ప్రేక్షకులందరికీ వార్తా ఛానల్కి స్వాగతం అండి. నాడిపతి వైద్యం ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు మనకి అనారోగ్యం అనేది ఏ విధంగా వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారండి ప్రముఖ నాడీపతి వైద్యులు కరుణానిధి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, రీసెంట్గా నేను విన్నా కొన్నిసార్లు మనకి టెస్టుల్లో ఏమైనా డిసీజులు ఉన్నవి కూడా లేనట్టు చూపించినా అది మనకి నాడీపతి వైద్యంలో చాలా కరెక్ట్గా తెలుస్తుంది అంటున్నారు. అదేంటి సార్ అసలు?
అమ్మ, ఈ నాడీ వైద్యం అనేది ప్రాచీనమైనది. కొన్ని వేల సంవత్సరాల నాడు మన మహర్షులు కనుగొన్నటువంటి గొప్ప వైద్య విధానం. పూర్వపు రోజుల్లో ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరికరాలు ఏవీ లేవు. ఈసీజీ మిషన్లు కానీ, 2D echo మిషన్లు కానీ, స్కానింగ్ మిషన్లు కానీ ఒక 100 సంవత్సరాల నాడు మనకు లేవు. కానీ ఆ రోజుల్లో ఏదైనా కడుపు నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, ఏదైనా గుండెలో నొప్పి వచ్చినా ఏం బాగలేదని తెలుసుకోవడం కోసము నాడీ పరీక్ష చేయడం జరుగుతుంది. ఈ నాడీ వైద్యం ద్వారా మన శరీరంలో ఉన్న అన్ని రకాల జబ్బుల్ని మనము ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఒక రోగి ప్రస్తుతం ఏదైనా హృదయ సంబంధమైన వ్యాధితో బాధపడుతున్నాడు అని అనుకుందాం. అలా బాధపడే వ్యక్తి అతని యొక్క గుండెలో నొప్పిని తెలుసుకోవడం కోసం ఒక హాస్పిటల్కి వెళ్ళి 2D ఎకోలు, ఈసీజీలు, టీఎంటీలు, బ్లడ్ టెస్టులు చేస్తారు. అన్ని టెస్టులు నార్మల్ వస్తుంది. కానీ అతని గుండెల్లో సమస్య ఉంటుంది. అటువంటి అంతు చిక్కని రోగాలు, అంటే టెస్టుల్లో కూడా బయటపడని రోగాలని నాడీ వైద్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఈ రోజుల్లో మిషన్స్ అంటే అవి అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్లో అవి స్కాన్ చేసి చూపిస్తాయి మనకి.
అవును.
అలాంటిది అక్కడ నార్మల్ అని చెప్పి వచ్చిన దాన్ని నాడీపతి వైద్యం ద్వారా లేదు, లేని దగ్గర ఉంది ప్రాబ్లం అనేది అసలు ఎలా చెప్తాం? అది కరెక్టా అంటారా?
మానవ శరీరంలో ఉన్న వ్యాధులు తీవ్ర స్థాయిలో వెళ్ళినప్పుడు, అంటే ఒక 98%, 99% డ్యామేజ్ అయినప్పుడు ఆ రోగి యొక్క వ్యాధిని బయటపట్టడానికి ఆ పరికరాలు ఉపయోగపడుతున్నాయి. నాడీ వైద్యం అనేది మన శరీరంలో ఒక 10% ఏదైనా డ్యామేజ్ అయినా కూడా ఫలానా అవయవము ఇంత డ్యామేజ్ అయింది, ఒక వ్యాధి ప్రారంభమవుతున్నదని సాధారణ చిన్న సమస్యగా ఉన్నప్పుడు మాత్రం కనుక్కోవడానికి కూడా నాడీపతి వైద్యం అనేది ఉపయోగపడుతుంది. అందువల్ల నాడీ వైద్యం ద్వారా వ్యాధి మన శరీరంలోనికి ప్రవేశించిన ప్రారంభ స్థాయి నుంచి ముదిరి మనకు మరణ స్థితికి వచ్చే తీవ్రమైన స్థాయి ఎంత వచ్చే వరకు ఏ దశలో అయినా సరే నాడీపతి ద్వారా మనం తెలుసుకోవచ్చు. కానీ ఆధునిక పరికరాలు అనేవి పూర్తిగా ఒక వ్యాధి తీవ్ర రూపం దాలిస్తే మాత్రమే వ్యాధిని తెలుసుకోగలుగుతున్నాం. అందువల్ల జనాలలో చాలామంది టెస్టులు చేయించినా బయటపడని వ్యాధుల్ని మా నాడీపతి ద్వారా, నాడీ వైద్యం ద్వారా మేము చేయడం జరుగుతుంది.
మనకి ఏదైనా ఒక డిసీజ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే తెలుస్తుంది అంటారు.
అవునండి.
ఈవెన్ క్యాన్సర్ కూడా తెలుస్తుంది అంటారు.
క్యాన్సరు, గుండె వ్యాధులు, త్వరలో వచ్చే పక్షవాతము, త్వరలో వచ్చే హార్ట్ స్ట్రోక్స్, త్వరలో వచ్చేటువంటి పెద్ద పెద్ద దీర్ఘకాలిక సమస్యలు, ఇవన్నీ కూడా మన శరీరంలో ఏ వ్యాధి ప్రారంభమైంది అనే స్థాయి నుంచి తీవ్ర రూపం దాల్చే స్థాయి వరకు ఏ స్థాయిలైనా నాడీపతి వైద్యం ద్వారా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
జనరల్ చెకప్ అని ఏమైనా ఉంటుందా నాడీపతిలో కూడా? అంటే ఇప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే ఏదైనా డిసీజ్ వస్తే కానీ రాము, ఎక్కడికి వెళ్ళాం.
అవునమ్మా. అవును.
ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి ముందే ఇప్పుడు చాలా మందికి ఏంటంటే క్యాన్సర్ కూడా ఒక స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరికి తెలియదు, అది చాలా వరకు వాళ్ళు కూడా తెలుసుకోలేరు.
అవునండి.
ఆ సిమ్టమ్స్ కూడా మనం అంత ఎగ్జాక్ట్గా ఇచ్చేయలేము.
అవును.
ఇంకొకటి ఏంటంటే మనకు అది ఉందని చెప్పి మనం యాక్సెప్ట్ చేయలేం, ఏదైనా వచ్చినా సరే.
అవును. అవును. వస్తుంది. వస్తుంది.
కాబట్టి అలాంటి టైంలో ఒక జనరల్ చెకప్ అని చెప్పి నాడీపతిలో ఏమన్నా ఉంటుంది?
మా నాడీ పరీక్షలో జనరల్ చెకప్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయించుకోవాలి. అలా చేయించుకోవడం ద్వారా మన శరీరంలో వ్యాధి ఉందా లేదా అనే విషయం తెలుసుకుంటాం. ఉదాహరణకి మీకు ఒక ఉదాహరణ చెప్తానమ్మా. ఒక కరెక్ట్ ఒక 10 డేస్ బ్యాక్, ఈ 10 డేస్ బ్యాక్లో మా దగ్గరికి నంద్యాల నుంచి ఒక మాస్టర్, ఒక లెక్చరర్ గారు, కెమిస్ట్రీ లెక్చరర్ గారు వస్తున్నారు. వాళ్ళు ఒక 1 ఇయర్ నుంచి ఆ మేడం గారు వారు మా దగ్గర వైద్యం తీసుకుంటున్నారు. ఒక 2 మంత్స్ బ్యాక్ వచ్చారు. వాళ్ళు మందులు తీసుకొని వెళ్ళి వాళ్ళు బాగా ఉన్నారు. ఒక 10 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు నాడీ పరీక్ష చేయించుకున్నారు వారు. నాడీ పరీక్ష చేయించుకుంటే ఆ సార్కి, ఆనంద్ గారు లెక్చరర్ ఆయనకి బీపీ లేదు, షుగర్ లేదు, కొలెస్ట్రాల్ లేదు, ఏ జబ్బు లేదు. అంత చాలా ఫిట్గా ఉంటాడు అతను, చాలా యాక్టివ్గా ఉంటారు. వారు ఏం చేశారంటే, జనరల్ నేను చూయించుకుంటాను సార్ అంటే నేను చూశాను. చూస్తే ఆయనకి హార్ట్ యొక్క సమస్య తీవ్ర రూపంలో నాకు కనిపించింది. సార్, మీకు గుండెలో సమస్య కనిపిస్తుంది, మీరు వెంటనే ఎక్కడైనా మేజర్ కార్పొరేట్ హాస్పిటల్కి పోయి ఒక మంచి కార్డియాలజిస్ట్ మీరు కనిపించి కుదిరితే మీకు బైపాస్ సర్జరీ కూడా పడుతుందని చెప్పాను. ఆయన నవ్వాడు. నాకేంటండి, నాకు చాలా యాక్టివ్గా ఉన్నాను, నాకు ఏ జబ్బు లేదు, మీ దగ్గర వాడిన తర్వాత చాలా బాగుంది, నాకు ఏ జబ్బు లేదు, అటు హార్ట్ ప్రాబ్లం అసలు ఉండదు, నేనైతే నమ్మలేకపోతున్నాను సార్ అన్నాడు. నా బలవంతం మీద పంపిస్తే ప్రజెంట్ ఇదే హైదరాబాద్లో ఒక కార్పొరేట్ హాస్పిటల్లో వెళ్ళి చెకప్ చేయించారు. ఆయన నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక 2 డేస్ బ్యాక్ క్రితం చేయించినటువంటి ECG, 2D echo, TMT పరీక్షలు అన్నీ నాకు చూపించాడు. అన్నీ నార్మల్ ఉన్నాయి. సార్, ఇది నాకు అన్నీ నార్మల్ ఉన్నాయి, నాకెందుకు హార్ట్ ప్రాబ్లం ఉంటుంది అని చెప్పారు. లేదండి, నాడీ పరీక్షలో మాకు కనిపిస్తుంది, మీ యొక్క సమస్య తీవ్రంగా ఉంది, మీరు ఎమర్జెన్సీకి వెళ్ళి బైపాస్ సర్జరీ కూడా పడితే పడచ్చండి, లేదంటే స్టెంట్ అయినా పడుతుంది అని చెప్పాను. ఆ సారు నా యొక్క మాట మీదకి వచ్చి ఆయన చూయించుకున్నారు. నేను చెప్పినట్టు విధంగానే వారికి ఎమర్జెన్సీగా బైపాస్ సర్జరీ కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చి ఇప్పుడు 2 డేస్ బ్యాక్ చేయించుకున్నారండి. ఒకందుకు ఆయన ఒక పునర్జన్మ పొందాడని నేను చాలా ఫీల్ అవుతున్నాను ఆయన విషయంలో. ఆ విధంగా ఒక క్యాన్సర్ పేషెంట్ ఒంగోలు వారు కూడా జనరల్గా వచ్చారు. వచ్చి జనరల్ చూయించుకుంటే వాళ్ళకి క్యాన్సర్ ఉంది, చాలా తీవ్ర స్థాయిలో మాకు కనిపించింది. ఏమండి, మీ క్యాన్సర్ ఉన్నదండి, మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు తినే ఆహారం చాలా మార్పు చేసుకోవాలి, మీ శరీరంలో ఇమ్యూనిటీ పెంచుకోవాలి అని మేము చాలా చెప్పామండి. వారు నమ్మలేదు. వాళ్ళు వెళ్ళి క్యాన్సర్ సంబంధించిన పరీక్షలు చేయించిన తర్వాత క్యాన్సర్ ఉన్నదని బయటపడి అప్పుడు మళ్ళీ మా దగ్గరికి వచ్చారు. అంటే మన శరీరంలో జబ్బు ఉన్నదే లేదనే విషయం కూడా తెలియని స్థితిలో కొన్ని వందల వేల మంది గమనిస్తున్నాను. ఈ విధంగా లాస్ట్ మంత్లోనే కనీసం 22 మంది వరకు చాలా ఫిట్గా వస్తున్నారు. వాళ్ళు నాడీ పరీక్ష చేస్తే గుండెకు సంబంధించిన వ్యాధులు, మెదడుకు సంబంధించిన వ్యాధులు, కడుపులో గడ్డలు, క్యాన్సర్ వ్యాధులు చాలా కనుక్కోవడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మనము యాక్టివ్గా ఉన్నాము, నేను అన్నీ నాకు ఏ జబ్బు లేదని భ్రమలో నుంచి ముందు బయటికి రావాలి. ఎందువల్లంటే పూర్వం మనం తినే ఆహార విధానం వేరు, ఇప్పుడు మనం తినే ఆహార విధానం పూర్తిగా కలుషితమైపోయింది. అందువల్ల ఆహార విధానంలో మార్పుల కారణంగానే మన శరీరంలో అనేక రకాల వ్యాధులు ప్రారంభమవుతున్నాయి. ప్రారంభమైన వ్యాధిని మనం ముందుగానే తెలుసుకునే విధానము ఒక నాడీ పరీక్షలో మాత్రమే ఉంటుంది. ఆధునిక పరికరాల్లో తెలియడానికి కష్టంగా ఉంటుందని మేము భావిస్తున్నాం.
అంటే అతనికి ముందు సర్టిఫికేట్స్ తెచ్చేటప్పుడు అదే ఆ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిపోర్ట్స్ తీసుకొచ్చేటప్పుడు అతనికి ఏం లేదు.
రిపోర్ట్స్ తెచ్చారు. ఏమి లేదు.
మీరు చెప్పిన తర్వాత అంటే ముందు కూడా అతను ఆ హాస్పిటల్స్లోనే అంటే I mean టెక్నాలజీ పరంగానే అతను చేయించుకున్నారు.
అవును, అవును. సో హాస్పిటల్ చూయించారు. అవును.
బట్ తర్వాత కన్ఫర్మ్ ఎలా అయింది అతనికి? ఎలా చేశారు వాళ్ళు?
అదే మేడం, ఈ 2D echo, ECG, TMT పరీక్షలలో మన హార్ట్ పంపింగ్ బాగా ఉంది అనుకోండి, అవి నార్మల్గా వస్తాయి. వాల్స్ బూడిపోయినా, గుండె పనితీరులో మార్పు ఉన్నా, అవి ఒక 98%, 95% డ్యామేజ్ అయ్యి గుండె ఇంకా రేపో మాపో స్ట్రోక్ వస్తుంది అనే పరిస్థితుల్లో మాత్రమే ఆ ECG, 2MT, 2D echo పరీక్షల్లో కనిపిస్తుంది. సాధారణ ఒక 50% వాల్ బ్లాకేజ్ అయినా, ఒక 80% బ్లాకేజ్ అయినా ఈ పరీక్షల్లో కనిపించదు. అలా కనిపించకుండా మేము ఫిట్గా ఉన్నామని ఆలోచిస్తున్న వ్యక్తులు అనేక మంది, కొన్ని వందల మందికి మేము నాడీ పరీక్ష ద్వారా చూసి మీ గుండెలో సమస్య ఉన్నదని చెప్పి బైపాస్ సర్జరీలు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మేము చెప్పిన ద్వారా మా సలహాతో హాస్పిటల్కి పోయి సిటీ యాంజియోగ్రామ్లు, యాంజియోగ్రామ్ టెస్టుల్లో బయటపడి వాళ్ళు ఆపరేషన్ చేసుకున్న వ్యక్తులు కొన్ని వందల మంది ఉన్నారండి. ఇది ఒక ఉదాహరణ మాత్రమే, ఇది రీసెంట్గా జరిగింది కాబట్టి చెప్తున్నాను. అవునండి, అవునండి,
అంటే ఇప్పుడు అనిపిస్తుంది ఈ టెక్నాలజీ అంతా కూడా చాలా దగ్గరికి, మనం దగ్గరకు వస్తే తప్ప అవి చూపించవు.
అవును, అవును. ప్రమాద పంచులో ఉన్నప్పుడు మాత్రమే తెలుసుకోగలం. కానీ నాడీ పరీక్ష అనేది ప్రమాదం స్టార్ట్ అవుతున్న మొదటి నుంచి ఎప్పుడైనా మనం వ్యాధిని తెలుసుకోవడానికి ఈ నాడీ పరీక్ష ఎంతో ఉపయోగపడుతుంది.
అంటే ఏం చేస్తారు? ఏమైనా ఎక్విప్మెంట్స్ ఏమైనా పెడతారా లేకపోతే?
ఏం పెట్టమండి. నాడీ పరీక్ష అంటే మన శరీరంలో వాతము, పిత్తము, కఫము అనే మూడు తత్వాలు మన శరీరం ఉంటాయి. నాడులు వాతనాడి, పిత్తనాడి, కఫనాడి. ఈ నాడుల్ని ఆధారంగా చేసుకొని వాతనాడి ద్వారా 80 రకాల వాత వ్యాధులు, పిత్తనాడి ద్వారా 40 రకాల పిత్త వ్యాధులు, కఫనాడి ద్వారా 20 రకాల కఫ వ్యాధులు మనం తెలుసుకోవచ్చు. ఈ నాడీ తత్వాన్ని ఆధారంగా చేసుకుని ప్రస్తుతము మనము ఏ ప్రకృతిలో ఉన్నాము, ఏ వికృతిలో ఉన్నాము అనే విషయం తెలుసుకోవచ్చు.
పుట్టుకతో ప్రతి ఒక్కరి ప్రకృతి ఒకేలాగా ఉంటుంది. ఒక తత్వంతో పుడతారు. వాతంలో కానీ, పిత్తంలో కానీ, కఫంలో కానీ. మనం పెరిగే కొద్దీ మనం తీసుకునే ఆహారము, మనం తిరిగే విహారాలు, మన ఆలోచనలు, మన యొక్క పరిస్థితులు, ఇవన్నిటి మీద మన ప్రకృతి పనిచేస్తుంది. ఆ ప్రకృతి కొంతకాలానికి వికృతిగా మారుతుంది. ఆ వికృతిని మనం వ్యాధిగా మనం అంటాం. ప్రకృతి ఎప్పుడూ స్టాండర్డే ఉంటుందండి. వికృతి మాత్రమే మనం తినే తిండి, మన ఆలోచన ద్వారా మారుతూ ఉంటుంది. వాతావరణంలో వచ్చే మార్పులను బట్టి కూడా వికృతి మారుతుంది. దాన్ని బట్టి వాత పిత్త కఫాలు మనం అంచనా వేసి ప్రస్తుతం ఏ అవయవంలో ఏం జబ్బు ఉంది, ఏ అవయవం ఎలా పనిచేస్తుంది అని స్పష్టంగా తెలుసుకోవచ్చును. గుండెపోట్లు, పక్షవాతాలు, క్యాన్సర్లు, పెద్ద పెద్ద దీర్ఘకాలిక వ్యాధుల్ని ముందుగానే తెలుసుకుని వాటిని మనము కొన్ని ఆహారపు నియమాలు, జీవన విధానం మార్చుకోవడం ద్వారా మనం పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతమైన వ్యక్తులుగా మారడానికి అవకాశం ఉంటుంది.
అంటే జస్ట్ మనం ఎటువంటి పరికరాలు లేకుండా నాడి పట్టుకునే చెప్పేయచ్చు అంటారు.
ఓన్లీ నాడి ద్వారా, చేతిని పట్టుకోవడం ద్వారా మాత్రమే మనం కనుక్కోవచ్చండి.
అంటే ఆ నాడిలో ఏమైనా మార్పులు ఉంటాయా? అంటే ఎలా ఐడెంటిఫై చేస్తారు అసలు?
ఉదాహరణ గుండెకు సంబంధించిన నాడి నేను ఇక్కడ అంటే మా ఎడమ చేతిలో కొన్ని అవయవాలకు సంబంధించిన నాడులు, కుడి చేతిలో కొన్ని అవయవాలకు సంబంధించిన నాడులు ఉన్నాయండి. ఈ విషయాన్ని మన పూర్వీకులు, మన మహర్షులు తెలియజేశారు. ఇప్పుడు ఉదాహరణకి గుండెకు సంబంధించిన నాడిని మనం తెలుసుకోవాలంటే ఎడమ చేతిని పట్టుకొని ఈ ఎడమ చేతిలో కొన్ని లెవెల్స్ ఉంటాయండి. ఒక 7 లెవెల్స్ దాకా ఉంటాయి. ఆ 7 లెవెల్స్లో ఒక లెవెల్లో గుండెకు సంబంధించిన నాడి ఉంటుంది. ఆ నాడిని మనం ఇట్లా టచ్ చేయడం ద్వారా ఆ నాడి యొక్క తీవ్రతను బట్టి మనం తెలుసుకోవచ్చును. బాగా అధికంగా బాగా బాగా స్పష్టంగా తగులుతుంది అనుకోండి, గుండె బాగా పనిచేస్తుంది అని అర్థం. సరిగా తగలలేదనుకోండి, గుండెలో మార్పు వచ్చినది అని అర్థం. అస్సలు తగలటం లేదనుకోండి, గుండెకి జబ్బు చేరింది, రేపు మాపు స్ట్రోక్స్ వస్తాయని అర్థం. ఇలానే లివరు, కిడ్నీలు, మెదడు, రక్తము, ఎముకలు అన్నిటికీ అవయవాలకు సంబంధించిన ప్రతి భాగానికి సంబంధించిన నాడులు ఎడమ చేతిలో కొన్ని, కుడి చేతిలో కొన్ని ఉంటాయి. వాటిని మనం పట్టుకొని దాని తీవ్రతని వైబ్రేషన్స్ ఆధారంగా వీళ్ళకి ఈ జబ్బు స్టార్ట్ అవుతున్నదనే విషయం స్పష్టంగా తెలుసుకోవచ్చండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళల్లో డిసీజ్ ఉన్నా లేకపోయినా నాడి పరీక్ష అనేది జనరల్గా చేయించుకుంటే మంచిదంటారు.
చాలా మంచిదండి.
అంటే ఎన్ని మంత్స్కి ఇన్ జనరల్గా మనమైతే రెగ్యులర్ హెల్త్ చెకప్ అనేది 1 మంత్కి 1 మంత్కి చేసుకుంటారు, కొంతమంది 6 మంత్స్కి చేసుకుంటారు.
ఇది ఖర్చు లేనిది, సమయం చాలా 2-3 సెకండ్లు పడుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక సిటీ యాంజియోగ్రామ్ చేయాలంటే ఒక 2 గంటలు 3 గంటలు టైం తీసుకుంటుంది. కానీ ఇదైతే ఒక సెకండ్లో ఒక అవయవానికి సంబంధించిన నాడి ఒక సెకండ్లో మనం చూసుకోవచ్చును. అలా చూసుకొని ఈ అవయవం బాగుంది, కిడ్నీలు బాగున్నాయి, లివర్ బాగుంది, లంగ్స్ బాగున్నాయి, అన్ని అవయవాలు మనం చెక్ చేసుకోవచ్చును.
అత్యంత ముఖ్యంగా క్యాన్సరు, గుండెకి సంబంధించిన వ్యాధులు, పక్షవాతాలని మనం ఎప్పుడు తరఫీ చేసుకుంటూ ఉండాలి. చూసుకొని మనము ఏదైనా మార్పు జరుగుతుంటే ఆ మార్పు తగినట్టుగా మన శరీరాన్ని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే, మనం గమనిస్తుంటాం కొన్ని ఫంక్షన్లో కొంతమంది డ్యాన్సులు వేస్తూ ఆడుకుంటూ పాడుకుంటూ సడన్గా కుప్పకూలిపోతుంటారు.
సడన్గా చనిపోతారు.
క్రికెట్లో ఆడుకుంటూ అట్లా కుప్పకూలి పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా చాలా ప్రముఖులు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూడా సడన్గా చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
సెలబ్రిటీస్ కూడా ఉన్నారు.
కానీ వాళ్ళే అదే ముందుగా నాడీ పరీక్ష చేయించుకొని ఉంటే వాళ్ళని ముందుగా మన ప్రాణాలతో కాపాడడానికి అవకాశం ఉండేది. ఇవన్నీ ఈ విజయం మొత్తం కూడా మన మహర్షులకే దక్కుతుందండి. వాళ్ళు అందించిన జ్ఞానం, ఆ జ్ఞానాన్ని భగవంతుడి దయతో మాకు మా పూర్వీకులు, మా తల్లిదండ్రులు, మా తాత ముత్తాతల కాలం నుంచి మాకు వారసత్వంగా లభిస్తూ ఉంది. మా జేజినాయన గారు చింతలపూడి వెంకటస్వామి గారు, మా తాతగారు కనిగిరి వెంకటస్వామి గారు, వాళ్ళ యొక్క భిక్ష వల్లనే మాకు కొంత జ్ఞానం అబ్బింది. భగవంతుడి దయ మా మీద ఉండబట్టి మేము ఈ నాడీ పరీక్షను చేయగలుగుతున్నానండి.
అంటే మీ ఫ్యామిలీ అంతా ఇందులోనే ఉన్నారు.
ఉందండి మా ఫ్యామిలీ రణవైద్యులుగా ఉన్నారండి పూర్వీకులు.
సో వారసత్వం అనుకోవచ్చు దీన్ని.
వాళ్ళ యొక్క జీన్స్ నాలో ఉండబట్టి నేను ఈ చేస్తున్నానండి. యాక్చువల్గా నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనండి, ఒక చైల్డ్ సైకాలజిస్ట్ అండి నేను.
ఓకే.
అవును, సైకాలజిస్ట్ అండి.
సైకాలజిస్ట్ అయ్యుండి మీరు ఇందులోకి వచ్చారు.
అవునండి, అవునండి, సైకాలజిస్ట్ అండి.
అంటే ఇంట్రెస్టా?
ఇంట్రెస్ట్ అంటే మా జీన్స్ నాలో ఉండబట్టి నాకు ఆ ప్రేరణ జరిగి నేను ఆ గవర్నమెంట్ జాబ్ 1, 2 ఉద్యోగాలు చేశానండి. దూరదర్శన్ కేంద్రంలో కూడా జర్నలిస్ట్గా చేశాను కొంతకాలం, అది కూడా రిజైన్ చేసేసాను. తర్వాత సైకాలజిస్టు రిమ్స్, ఒంగోలు రిమ్స్లో కొంత జాబ్ వచ్చింది, దాన్ని రిజైన్ చేశానండి. నేను ఈ నాడీ పరీక్షలోనే సాటిస్ఫై అవుతున్నాను కాబట్టి నేను ఇదే రంగాన్ని ఎంచుకున్నాను. ముందుగా వచ్చే ప్రమాదాలని వాళ్ళకి అందించి తెలియజేసి వాళ్ళ ఆరోగ్యం కాపాడడంలో నా వంతు నేను సర్వీస్గా నేను భావిస్తున్నాను. అది నాకు చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అవుతుంది కాబట్టి నేను ఈ వృత్తిలో కొనసాగుతున్నానండి.
అయితే ఈ నాడీ పరీక్ష మంత్లీ మంత్లీ చేయించుకోవాలంటారండి?
ఎవరు వాళ్ళ శరీర మనం ఒకటండి, ఒక జబ్బు మన శరీరంలోనికి ప్రవేశించిన తర్వాత ప్రతి వ్యక్తికి తన శరీరం నిరంతరం సూచనలు చేస్తుంది. మన శరీరంలో ఒక మార్పు జరుగుతుంది. నడుస్తున్నాం అనుకోండి, ఆయాసం వస్తుంది కొంతమందికి. ఈ ఆయాసం వస్తుంటే మనం చాలా కేర్ఫుల్గా తీసుకుంటాం, లెక్కలేని విధంగా అదేముంది అనుకుంటాం.
అలవాట్లేదు, అలవాటు లేక వస్తుంది.
ఉంటుంది. కొంతమందికి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు, ముక్కులో గాలి ఆడదు. ఆ గాలి ఆడకపోతుంటే వాళ్ళు ఏమనుకుంటారు, ముక్కులో కండ పెరిగింది అందువల్ల గాలి ఆడటం లేదని భ్రమలో ఉంటారు. కొంతమందికి శరీరంలో ఎలర్జీలు వస్తుంటాయి, దాన్ని కూడా చాలా సింపుల్గా తీసుకుంటారు. ఇవన్నీ చివరికి ప్రాణాంతకంగా మారతాయి. ప్రాణాంతకంగా మారి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి లక్షల్లో మనం పెట్టలేని పరిస్థితుల్లో ఎప్పుడైతే ఉంటారో వాళ్ళు చాలా ఇబ్బందికి గురయ్యి వైద్యం చేయించుకోలేక వాళ్ళు ప్రాణాపాయ స్థితికి కూడా చేరిన సందర్భాలు చాలామంది ఉంటారండి.
రీసెంట్గా పుల్లయ్య శెట్టి గారని ఇక్కడ కొల్లాపూర్లో ఉంటారు, తెలంగాణ వారికి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో కాళ్ళు తీసేయాలని చెప్పారు. కానీ మేము నాడీ పరీక్ష ద్వారా అతని కాలు తీసేయాల్సిన అవసరం లేదండి అని చెప్పాము. రేపు ఉదయం 11 గంటలకు ఆపరేషను. ముందుగానే ఈరోజు సత్యనారాయణ అనే వారు మమ్మల్ని ఆ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి నాడీ పరీక్ష చేయించారు. నాడి చూసి, పుల్లయ్య శెట్టి గారు మీ కాళ్ళు తీసేయని అవసరం లేదండి, మీ కాలు ఉండి ఆ పుండు తగ్గిస్తాం, గ్యాంగ్రీన్ తగ్గిస్తామని చెప్పి ఆయన ఈరోజు భగవంతుడి దయతో 98% కాలు పుండు తగ్గిపోయిందండి.
అంటే త్రూ మెడిసిన్ కూడా ఉంటుందా ఇందులో?
ఓన్లీ మూలికల ద్వారా చేసిన ఔషధాలు మాత్రమే మనం సజెషన్ చేస్తామండి. అవన్నీ కూడా మన ఇళ్ళ పక్కల, మన చుట్టుపక్కల ఉండేటువంటి ఔషధాలండి.
ఓకే.
వేప చెట్టు, పసుపు, కొన్ని రకాలైనటువంటి మద్ది, మంజిష్ట, పుష్కరమూలం అనేటువంటి చిన్న చాలా మూలకాలు ఉంటాయి. ఈ మూలికలన్నింటినీ మనం సేకరణ చేసి అడవులు, కొండల నుంచి ఆ మూలికల్ని పొడి చేసి ఆ పొడి రూపంలో ట్యాబ్లెట్లు, టానిక్లు, పౌడర్ల రూపంలో మనం ఇవ్వడం ద్వారా మన శరీరంలో ఎంత పెద్ద వ్యాధి అయినా నయమవుతుందండి. అంటే అలోపతిలో వాళ్ళు మా వల్ల కాదు కాలు తీసేయాలన్న కేసులు కనీసం కొన్ని వందలు క్లియర్ చేశామండి, వందల సంఖ్యలో.
ఓకే.
కాలు 100% తీసేయాలన్న పరిస్థితుల్లో కూడా ఏ ఒక్కరికి కాళ్ళు తీసేయకుండా మేము గ్యాంగ్రీన్ లాంటి ప్రమాదకరమైన వ్యాధులను కూడా తగ్గడం జరిగిందండి.
అంటే మీకెట్లా అసలు అంటే గవర్నమెంట్ జాబ్ కూడా వదిలేసి ఇందులోకి వచ్చారు అంటే మీ లైఫ్లో ఏదో ఒకటి మీకు ఇన్స్పైర్ చేసింది ఏదో ఉండే ఉంటుంది. ఏంటంటారు అది?
ఇన్స్పైర్ అంటే నా చిన్నతనం నుంచి మా తాత ముత్తాతలు చేసేటువంటి వైద్య విధానం నేను చూస్తూ ఉన్నాను. నా చేత ఈ మందులు నూరించడము, కషాయాలు కల్పించడము, ఆ మూలికలను మమ్మల్ని సేకరించడం అవి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మా మీద చాలా చాలా ఎక్కువగా ప్రేరణకి గురి కావడం జరిగింది. ఈ ప్రేరణ మమ్మల్ని ఈ ఆయుర్వేద వైద్యం మీద ఆసక్తి కలిగేటట్టు చేసి ఈ నాడీ పరీక్షని కొంచెం డెవలప్ చేయాలి, ఈ నాడీ పరీక్ష ద్వారా మనకు చాలా గొప్ప గొప్ప విషయాలు తెలుసుకొని ఈ ప్రజలకు అందించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో దీని మీద రావడం జరిగింది మేడం.
ఇప్పుడు మనం ఏదైతే టెక్నాలజీ వాడుతున్నామో అది మన ప్రాణాల మీదకి వస్తే తప్ప మనకు అదేమీ చూపించదు. కానీ మనకి ఈ నాడీపతి, మనకి పూర్వం నుంచి వచ్చే కొన్ని విద్యలు ఏవైతే ఉన్నాయో అవి మనకి డిసీజ్ ప్రారంభ దశలోనే చూపిస్తాయి. అలాగే ముందుగానే మనల్ని ఒక అలర్ట్ అలారంలా ఇస్తాయి.
అవునండి. అవునండి.
ప్రతి నాడి కూడా మనం చెక్ చేయొచ్చు.
అవునండి.
నాడులు అవి పనిచేసే తీరు మీద బట్టి మనం చెప్పేయచ్చు ఒక పర్సన్ హెల్త్ ఉందా లేదా అనేది.
అవునండి. అవును. అవునండి.
చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir.
Thank you.
Thank you, thank you so much.
Thank you. నమస్తే.